Hi friends, welcome to Guntur City Properties. మరో కొత్త property Guntur I P D colony near Lanchester రోడ్లో న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. నూట ఇరవై గజాలలో నిర్మించిన ఈ హౌస్ డైమెన్షన్స్ పద్దెనిమిది అరవై, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ టూ బెడ్రూమ్తో, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ సింగిల్ రూమ్ ఉంటుంది. ఈ హౌస్ని రెంటల్స్కి అనుగుణంగా నిర్మించారు. క్వాలిటీలో రాజీ లేకుండా నిర్మించినటువంటి హౌస్. ఇంటి చుట్టూ సేఫ్టీ గ్రిల్స్ని ఏర్పాటు చేశారు. ఫ్లోరింగ్ మార్బుల్స్ని వినియోగించారు. జిప్సమ్ ఫాల్ సీలింగ్ని అందమైన డిజైన్స్తో ఏర్పాటు చేశారు. ఈ హౌస్కి మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉన్నది. ఈ హౌస్ లొకేషన్ గుంటూరు మార్కెట్ సెంటర్కి దగ్గరగా ఉంటుంది. నూట ఇరవై గజాలలో నిర్మించిన ఈ హౌస్ యొక్క కాస్ట్ కేవలం అరవై లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. ఆసక్తి కలవారు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.
Guntur I P D colony near Lanchester రోడ్లో న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. నూట ఇరవై గజాలలో నిర్మించిన ఈ హౌస్ డైమెన్షన్స్ పద్దెనిమిది అరవై, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ టూ బెడ్రూమ్తో, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ సింగిల్ రూమ్ ఉంటుంది. ఈ హౌస్ని రెంటల్స్కి అనుగుణంగా నిర్మించారు. క్వాలిటీలో రాజీ లేకుండా నిర్మించినటువంటి హౌస్. ఇంటి చుట్టూ సేఫ్టీ గ్రిల్స్ని ఏర్పాటు చేశారు. ఫ్లోరింగ్ మార్బుల్స్ని వినియోగించారు. జిప్సమ్ ఫాల్ సీలింగ్ని అందమైన డిజైన్స్తో ఏర్పాటు చేశారు. ఈ హౌస్కి మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉన్నది. ఈ హౌస్ లొకేషన్ గుంటూరు మార్కెట్ సెంటర్కి దగ్గరగా ఉంటుంది. నూట ఇరవై గజాలలో నిర్మించిన ఈ హౌస్ యొక్క కాస్ట్ కేవలం అరవై లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. ఆసక్తి కలవారు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.